దెబ్బతీసే కుట్ర, అది నీ మార్కు. సీనియర్ అందరికీ నేను మళ్ళా సీట్లు ఇచ్చి అదే నియోజకవర్గంలో ఇచ్చి వాళ్ళని గెలిపించేది నా మార్క్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రేపు ఇక్కడ కూడా బొజ్జల సుధీర్ రెడ్డి గారిని బీజేపీ అభ్యర్థిగా వరప్రసాద్ గారిని గెలిపించడం నా మార్కు. నీ మార్కు చూస్తే నువ్వు ఎంపీ సీట్ ఇస్తావన్నా పారిపోయే పరిస్థితికి వచ్చారు, అది నీ మార్కు. మొత్తం మీరు ఒకసారి చూస్తే ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను అడుగుతున్నా, మాట్లాడితే నేను పేదవాళ్ళ కండా పేదవాళ్ళ కండా అంటున్నాడు. నేను అదే చెప్తున్నా, నువ్వు పది రూపాయలు ఇచ్చి వంద రూపాయల దోసేసే జలగ నువ్వు. నేను అట్ట కాదు, సంపద సృష్టించి పదహైదు రూపాయలు ఇచ్చి అది వంద రూపాయలు చేసి, అక్కడి నుంచి ఐదు వేలు చేసి, అక్కడి నుంచి పదివేలు చేసి పేదవాళ్ళని పైకి తీసుకురావడం నా మార్క్. అది ఒక ఉదాహరణ చెప్తున్నా. హైదరాబాద్ నేనే అభివృద్ధి చేశాను, అవునా కాదా? ఎవ్వడు చెప్పక్కర్లా, ప్రజలు మర్చిపోలేరు. ఒక ఎయిర్పోర్ట్ చూసినా, ఒక ఔటర్ రింగ్ రోడ్డు చూసినా, ఒక హైటెక్ సిటీ చూసినా అడుగడుగునా నా ముద్ర హైదరాబాద్ పైన ఉంది, అవునా కాదా? విభజన జరిగింది, నేను అభివృద్ధి చేసింది సమైక్య ఆంధ్రప్రదేశ్లో తెలుగు జాతి కోసం చేశా, కానీ అది తెలంగాణకి వెళ్ళింది. పది సంవత్సరాలే మనకు టైం ఇచ్చారు, కానీ పది సంవత్సరాలు అక్కడ కూర్చో.